Welcome to సదా మీ సేవలో. ఈరోజు మన వీడియోలో భాగంగా మన ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది రోజు మనం ఉగాది పచ్చడి చేసుకుంటాం. ఈ ఉగాది పచ్చడి చేసుకునే ముందు ఒక శ్లోకం మనం అనేది చదవాలి. ఆ శ్లోకం ఎందుకు చదవాలనేది, దాని విశిష్టత ఏంటి అనేది మన పండిత్ రాజ్ కుమార్ గారు మనకి వివరిస్తారు.
ఓం శ్రీకాంతో మాతులో యస్య జననీ సర్వమంగళ జనకస్య శంకరో దేవో వందేహం తం కుంజరాననం. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. అందరికీ కూడా విశ్వవసో నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఆ విశ్వమంతా కూడా ఆ పార్వతీ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం చేత మీ అందరికీ అష్టైశ్వర్యాలు కూడా ప్రాప్తించి, మరి ఉగాది నాడు తప్పకుండా మనం స్వీకరించాల్సిన కొంత ద్రవ్యాలు ఉంటాయి. ముఖ్యంగా ఉగాది అంటే గుర్తొచ్చేది ఉగాది పచ్చడి, పంచాంగ శ్రవణం. నేను ఈరోజు ముందుగా ఉగాది పచ్చడి ఎలా స్వీకరించాలో ఆ యొక్క విషయం గురించి చెప్తాను. అందులో షడ్ రుచులు కలవాలి, అంటే ఆరు రుచులు. ఏమిటి? అన్నిటికంటే చాలా ముఖ్యమైన పదార్థాలు వేయాలి. మొట్టమొదటిది ఆవు నెయ్యి, తర్వాత బెల్లము, ఆ తర్వాత చింతపండు, ఆ తర్వాత వేప పువ్వు, తర్వాత మామిడికాయ ముక్కలు, తర్వాత ఉదకం నీరు. కొంతమంది ఉప్పు కూడా వేస్తుంటారు. కానీ ఈ శాస్త్రం ఎప్పుడు ఏం చెప్తుందంటే మూడు పదార్థాల్ని ఎప్పుడూ కూడా అమృతంగా భావించమని చెప్తుంది. ఏమిటి? మొట్టమొదటిది మరి దేవతలు రాక్షసులు కష్టపడి సాధించిన ఆ స్వామి అనుగ్రహంతో సాధించిన అమృతాన్ని స్వీకరించడం. మరి మనుషులకి కష్టం కాబట్టి ఈరోజు ఈ ఆరు రుచులు ఈ యొక్క శ్లోకం చెప్పుకొని తాగితే వాళ్ళకు కూడా అంత గొప్ప అదృష్టం కలుగుతుంది. తర్వాత ఆవు నెయ్యి కూడా ఎప్పుడూ కూడా పరమ పవిత్రమైనది. ఆ తర్వాత ఉదకం అంటే నీరు కూడా ఎప్పుడు కూడా పరమ పవిత్రమైనది. ఈ ఆరు రుచులు కూడా కలిపి పొద్దున్నే లేచి స్నానం ఆది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని భగవంతుడి దగ్గరికి వెళ్ళి దేవతార్చన అంటే నిత్యము చేసే ఒక అర్చన పూర్తి చేసుకున్న తర్వాత ఈ తీర్థం తీసుకునే ముందు ఈ శ్లోకం చెప్పుకోవాలి. ఆ శ్లోకాన్ని చెప్పుకొని మనందరం కూడా ఈ యొక్క తీర్థాన్ని స్వీకరించాలి. ఏమిటయ్యా ఆ శ్లోకము అంటే, ఓం శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం అన్న శ్లోకం చెప్పాలి. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం అన్న శ్లోకాన్ని మూడు సార్లు చెప్పుకొని మనం ఆ తీర్థాన్ని స్వీకరించిన తర్వాత చేతిలో అక్షంతలు తీసుకోవాలి. ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళి నమస్కరించి ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో మీకు మీ కుటుంబంలో అందరికీ కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలగాలని నమస్కరించుకోవాలి. నేను ఇప్పుడు ఆశీర్వాద మంత్రాలు మీ కుటుంబానికి అందరికీ కూడా చెప్తున్నాను, నమస్కరించండి. శతం దీప శరదో వర్ధమానిత్యుగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేనామర్తయంతి శతమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి అని అక్షంతలు మీ తలపైన వేసుకోండి. తర్వాత నేను పంచాంగ శ్రవణం వీడియో కూడా కొంతసేపు అయిన తర్వాత విడిగా పోస్ట్ చేస్తాను. మీ అందరూ కూడా పంచాంగ శ్రవణం కూడా వినండి. ముఖ్యమైన విషయం ఏంటంటే పంచాంగ శ్రవణం ఒక్కొక్క దేశానికి ఒక్కొక్కలాగా ఉంటుంది. తిదివార నక్షత్ర యోగకరణాలు అనేవి ముఖ్యంగా మనం ఉన్న దేశాన్ని ఐంద్రక ఖండం అంటారు. మరి మనం భారతదేశంలో భరతవర్షే భరతఖండే అని ఎలా చెప్తారో నార్త్ అమెరికాకు సంబంధించి ఐంద్రక ఖండం అనే ఒక సంకల్పం ఉంటుంది. మరి ఈ సంవత్సరం మనకి రాజు శని అయ్యాడు. ఆ శనేశ్వర అనుగ్రహంతో మనం ఎలా ఐశ్వర్యాన్ని అష్టైశ్వర్యాలు మనకి ఎలా ప్రాప్తిస్తాయో ఆ తిదివార నక్షత్ర యోగ కరణాలు పంచాంగ శ్రవణం కూడా అందరం కూడా శ్రద్ధగా వినండి. ఆ యొక్క స్వామి అనుగ్రహంతో మీకు మీ కుటుంబ సభ్యులకి ఇంకొకసారి విశ్వవసోనామ సంవత్సర శుభాకాంక్షలు. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్త సుఖినో భవంతు.
మీకు మీ కుటుంబ సభ్యులకి ఈ సంవత్సరం మీరు తలుచుకున్న ప్రతి ఒక్క కార్యక్రమం మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సదా మీ సేవలో.